Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఐఆర్కి సంబంధించి ఒక న్యూస్ అయితే రావటం జరిగింది. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఐఆర్కి సంబంధించి ఎప్పుడు ప్రకటన అవుతుంది, వాటికి సంబంధించి ఎంత ప్రకటన అవుతుందన్న పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అయితే ముఖ్యంగా IR అంటే ఇంటీరియం రిలీఫ్ అండి. ఇది ఉద్యోగులకి, పెన్షన్లకి వారి జీతం లేదా పెన్షన్తో పాటు అదనంగా ఇచ్చేటువంటి ఒక తాత్కాలిక ఆర్థిక సాయం అయితే. ముఖ్యంగా సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను సవరిస్తూ పే రివిజన్ కమిషన్ అంటే పిఆర్సీని ఏర్పాటు చేస్తుంది. అయితే ఈ కమిషన్ ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి లేదా పది సంవత్సరాలకి ఒకసారి, అంటే ఐదు సంవత్సరాలకి ఒకసారి రాష్ట్ర ప్రభుత్వాలు, పది సంవత్సరాలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వాలు ఉద్యోగ జీ పెన్షన్ల జీతాలను అయితే సవరిస్తూ ఉంటారండి. అయితే కొన్నిసార్లు ఈ పిఆర్సీ నివేదిక ఆలస్యం కావచ్చు. ఆ ఆలస్యం వల్ల ఉద్యోగులు నష్టపోతారండి. ఎందుకంటే ధరలు అయితే అన్నీ పెరుగుతున్నాయి కాబట్టి ఈ నష్టాన్ని కొంతమేర భర్తీ చేయడానికి, ఉద్యోగులకి ఆర్థికంగా కొంత ఉపశమనం కలిగించడానికి ప్రభుత్వం అయితే ఈ ఐఆర్ని అయితే ప్రకటిస్తూ ఉంటుంది. కాబట్టి పిఆర్సీ నివేదిక రావడం ఆలస్యమైనప్పుడు ఉద్యోగుల యొక్క ఆర్థిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని IR అనేది ఇస్తారండి. IR సాధారణంగా అయితే శాతం రూపంలోనే ఉంటుందండి, పర్సంటేజ్ అయితే. ఇది ఉద్యోగుల basic pay, dearness allowance, dearness relief మరియు హెచ్ఆర్ఏ వంటి వాటిపై ఆధారపడి ఉంటుంది. IR ఎంత శాతం ఇవ్వాలనేది ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుందండి. ఇది ఆర్థిక పరిస్థితి, ధరల పెరుగుదల, ఇతర అంశాలను పరిగణలోకి తీసుకొని అయితే నిర్ణయించడం జరుగుతుంది. గరిష్టంగా అయితే ముప్పై శాతం వరకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉందండి. ఇక ఏపీ ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే బేసిక్ పే డెబ్బై వేలు కనుక వచ్చినట్లయితే మనం ఇక్కడ గమనించండి, డిఏ ఇరవై మూడు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు రావటం జరుగుతుంది. పన్నెండు శాతం హెచ్ఆర్ఏ ఎనిమిది వేల నాలుగు వందలు అయితే ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ఇవన్నీ కూడా బేసిక్ను బట్టి రావటం అయితే జరుగుతూ ఉంటుందండి. ప్రస్తుత పరిస్థితి అయితే ఈ విధంగా అయితే ఉంది. ఎందుకంటే IR ఇంకా ప్రకటించలేదు కాబట్టి మనం ఇక్కడ ఐఆర్కి సంబంధించి అమౌంట్ అనేది యాడ్ చేయలేదండి. ఈ విధంగా ఒక డెబ్బై వేలు బేసిక్ వచ్చే వారికి నెట్ శాలరీ అయితే ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. అన్ని డిడక్షన్స్ పోను, అన్ని అలవెన్సులకు సంబంధించి. అదే డెబ్బై వేలకు సంబంధించి ఈ విధంగా అయితే నెట్ శాలరీ అయితే ఈ విధంగా అయితే వస్తుందండి. డిడక్షన్స్ అన్నీ పోను మనకైతే ఈ విధంగా ఎనభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై ఏడు రూపాయలు అనేది రావటం జరుగుతుంది.
ప్రస్తుతం మన రాష్ట్రంలో పదకొండో పీఆర్సీ అయితే అమల్లో ఉందండి. దీని గడువు రెండు వేల ఇరవై మూడు జూన్ నెలాఖరుతో అయితే ముగిసింది. పన్నెండవ పీఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి అమలు కావాల్సి ఉంది. కానీ రెండు వేల ఇరవై ఐదు మార్చి పంతొమ్మిది నాటికి ఇది ఇంకా అమలు కాలేదండి. అంటే దాదాపుగా పంతొమ్మిది నెలలు ఆలస్యమైపోయింది. ఈ ఆలస్యాన్ని భర్తీ చేస్తూ ప్రభుత్వం IR ఇవ్వటానికైతే ఆలోచిస్తోందండి. పీఆర్సీ ఆలస్యం కావటానికి ప్రధాన కారణం ఆర్థిక పరిస్థితులనే చెప్పుకోవచ్చు. కొన్ని రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు పీఆర్సీని అమలు చేస్తున్నప్పటికీ కూడా మన రాష్ట్రంలో ఆర్థికంగా లోటు కారణంగానే ఆలస్యమైంది. గత ప్రభుత్వం హయాంలో ఉద్యోగ సంఘాలు, పెన్షన్ సంఘాలు పీఆర్సీ కోసం చాలా ఉద్యమాలే చేయాల్సి వచ్చింది. చర్చలు కూడా జరిపారు, కానీ ఫలితం లేకపోయిందండి. వైసీపీ ప్రభుత్వం మొదటి IR అయితే ఇవ్వటానికి నిరాకరించింది. జూలై రెండు వేల ఇరవై నాలుగు నేలుగా పీఆర్సీని అమలు చేస్తామని చెప్పింది. కానీ ఆ తర్వాత పీఆర్సీ కమిషన్ రాజీనామా చేయడం, నివేదిక కూడా సమర్పించకుండానే ఆయన రాజీనామా చేయడం అయితే గమనించవచ్చు. అయితే కూటమి ప్రభుత్వం మాత్రం ఉద్యోగులకి వచ్చిన అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే IR అయితే ప్రకటిస్తామని మేనిఫెస్టోలో అయితే ఇవ్వటం జరిగిందండి. అందుకే ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని రావటానికి ముఖ్య కారణమయ్యారు. అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు గడిచినా ఇప్పటి వరకు IR గురించి ఎలాంటి ప్రకటన చేయలేదు. ప్రస్తుత సమాచారం ప్రకారం ఈ మార్చి నెలాఖరులో ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం అయితే సమావేశం నిర్వహించనుందండి. IR గురించి ఒక నిర్ణయం తీసుకున్నట్లు ఉగాది సందర్భంగా IR ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉందండి. అయితే ఈ IR ఎంత శాతం ఇస్తారు అనేది, ఎప్పటి నుంచి అమలు చేస్తారన్న విషయానికి వచ్చినట్లయితే IR అయితే ఇరవై ఏడు నుంచి ముప్పై లోపు ఎంత శాతమైనా ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇరవై ఏడు శాతం కానీ, ఇరవై తొమ్మిది శాతం కానీ, ముప్పై శాతం వరకు కూడా ప్రభుత్వం IR అయితే ప్రకటిస్తుంది. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇరవై శాతం కనుక IR ఇచ్చినట్లయితే ఇరవై ఏడు శాతంతో ఐదు వేల నాలుగు వందలు రావటం జరుగుతుంది. ఇరవై తొమ్మిది శాతంతో ఐదు వేల ఎనిమిది వందలు, ముప్పై శాతంతో ఆరు వేల రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఈ విధంగా కొంత ఆర్థిక మేర భారీ ఉపశమనం అయితే లభిస్తుందండి ప్రభుత్వం ఈ IR ప్రకటించడం వల్ల. అయితే వీటికి సంబంధించి ఎప్పుడు అమలు అవుతుందని ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాతనే నిర్ణయం అయితే తీసుకోనుందండి ప్రభుత్వము. ముఖ్యంగా ఈ కానుక అంటే ఉగాది కానుకగా అయితే ఈ ఐఆర్ను ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించనుందండి. మిగిలిన వాటికి సంబంధించి కూడా కొన్ని నిర్ణయాలు అయితే తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకి ఇన్ని రోజులకి దాదాపుగా ఈ పంతొమ్మిది నెలల ఆలస్యం తర్వాత మనకి ఈ IR అనేది రావటం అయితే జరుగుతుందండి. మొత్తానికి ఈ నెలాఖరులోగా ఉగాది సందర్భంగా ఉగాది కానుకగా అయితే IR ప్రకటించబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ అంటే దీనికి సంబంధించిన ఆర్థిక ప్రణాళిక అంతా కూడా సిద్ధం చేస్తుందండి. ఎంత శాతం IR ఇస్తే ఎంత భారం అనేది ఆర్థికంగా ప్రభుత్వంపై పడుతుంది అని చెప్పి అన్ని నివేదికలు కూడా నివేదికలు అయితే సమర్పించడం జరిగింది. అంటే ఎంత శాతం మేర ప్రకటిస్తే ప్రభుత్వంపై ఆర్థిక భారం ఎంత పడుతుందని అన్ని ఆలోచనలు కూడా చేస్తూ ఉన్నారు. ఎక్కువ శాతం ఇరవై ఏడు శాతం ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మునపటి ప్రభుత్వం ఇరవై ఏడు శాతం IR ప్రకటించినప్పటికీ కూడా ఇరవై మూడు శాతం రివర్స్ పిఆర్సీ వల్ల భారీగా నష్టపోయారు. ఈసారి IR ఇరవై ఏడు శాతం ఉంటే దానికంటే ముప్పై శాతం పిఆర్సీని అయితే ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.